ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు వీడియోలో వచ్చేసి నేను చాలా వీడియోస్లో చూస్తున్నానండి. ఎవరిని ఉద్దేశించి అయితే నేను ఈ మాటలు చెప్పడం లేదు, మన సాయి బంధువులు అందరూ అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ వీడియో మాటలు అనేవి చెప్తున్నాను. నేను బాబావారికి సంబంధించి మీరు చేస్తున్నారు, చూస్తున్నారు, వింటున్నారు అని నావి వినడం లేదు అనే ఉద్దేశంతో అయితే నేను చెప్పడం లేదు. అసలు what is what, అసలు ఏంటి అనేది తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఈ మాటలు అయితే నేను ఈరోజు చెప్తాననుకుంటున్నాను.
వీడియోస్లో చూస్తున్నానండి నేను పరిహారాలకి పెట్టిన ఇంట్రెస్ట్ అనేది బాబావారి మీద నమ్మకంలో పెట్టట్లేదు. నిజంగా చెప్తున్నాను. అసలు నాకు ఉన్నది ఉన్నట్టు చెప్పాలని ఉంది కానీ ఎందుకులే అని చెప్పని ఆలోచిస్తున్నాను. చాలామంది ఎలా పూజ చేస్తే, ఏం చేస్తే, ఏ బిర్యానీ అసలు నిజంగా చెప్తున్నాను, కొన్ని కొన్ని పరిహారాలు చూస్తుంటే నాకు దిమ్మ తిరిగిపోతుంది. నిజంగా బాబా నువ్వు చెప్పావా వాళ్ళకి అసలు ఇవన్నీ అని అని అడుగుతున్నాను నేను. నేను మనసులో ఉండబట్టలేక చెప్తున్నాను. నేను నిజంగా బాబా ఈ పరిహారాలు నువ్వు వాళ్ళకి చెప్పావా అని అడుగుతున్నాను. నేను మా ఇంట్లో ఎదురుగుండా బాబా ముందు కూర్చుని ఏ వీడియో అయితే విన్నానో, నువ్వు నిజంగా చెప్పావా వాళ్ళకి ఇలాంటివి చేస్తే ఇన్ని కష్టాలు ఎందుకుంటాయి, మరి అందరూ ఇవే తెచ్చుకుని ఇవే చేసుకోవడం సరిపోతుంది కదా, ఇంకా నువ్వు చెప్పిన మాటలు ఏంటి, నువ్వు చెప్పిన సత్యాలు ఏంటి, నువ్వు నడగ నువ్వు నడవమనే సత్య మార్గం ఏంటి బాబా అని చెప్పి నేను అడుగుతున్నా బాబా వారిని. ఇంకా ఈ పరిహారాలు చేసుకుంటూ పోతే నీతి, నిజాయితీ, మంచి మార్గం, ధర్మం, న్యాయం ఇవన్నీ నువ్వు ఎన్నో చెప్పావు కదా. మంచిగా ఉండాలి, న్యాయంగా ఉండాలి, ఎవరేమన్నా మాట్లాడకూడదు, చేయకూడదు, ఓర్పు పట్టాలి, సహనం వహించాలి, శ్రద్ధగా ఎదురు చూడాలి అని ఇవన్నీ నువ్వు చెప్పావు కదా. మరి పరిహారాలు చెప్ప చేయడం ఏంటి? ఈ పరిహారాలు చేస్తే కోరికలు తీరిపోతాయా? నువ్వు చెప్పిన మార్గంలో మనిషి మారి సన్మార్గంలోకి మారితే వారి యొక్క కర్మలు నశించిపోయి వారి యొక్క పాపాలు క్ష నశించిపోయి వాళ్ళు మంచి మార్గంలోకి వచ్చి కష్టాలు పోగొట్టుకుంటారా బాబా? ఏది నిజం అసలు ఇందులో నాకు నువ్వు చెప్పు అని చెప్పని నేను అడుగుతున్నాను బాబానైతే రోజు అడుగుతున్నాను. నువ్వు చెప్పిన మార్గమే నిజమైతే ఈ పరిహారాలు అనేవి ఎందుకు మనుషుల్ని ఇంత ఆకర్షిస్తున్నాయి అని అడుగుతున్నా. లేదా ఆ పరిహారాలు అబద్ధమైతే మరి నీ మార్గం కాకుండా ఇదెందుకు మనుషులు ఎందుకు ఇంత ఆకర్షితులు అయిపోయి వీటి మీద ఎక్కువ మక్కువ చూపెడుతున్నారు, నువ్వు చెప్పిన మార్గంలోకి ఎందుకు రాలేకపోతున్నారు? నువ్వు దాని గురించి నువ్వు చెప్పిన మార్గం గురించి చెప్పే వాళ్ళ మాటలు అసలు పట్టించుకోవట్లేదు. పరిహారాల మీద ఉన్నంత ఆసక్తి నీ మంచి మార్గంలోకి రావడానికి లేదు ఎందుకు బాబా అని చెప్పని నేను బాబా వారికి రోజు నాకు ఆయనకి సంఘర్షణ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా చివరికి ఇంకేమనిపించింది, కలి ప్రభావం అలా ఉంటుందన్నమాట. మాయ అంటారు, మాయ అలా లాగేస్తూ ఉంటుందన్నమాట. ధర్మం ఒక పాదం మీద నడుస్తుంది, అధర్మం మూడు పాదాల మీద నడుస్తుంది అంటారేమో, ఇదేనేమో అని అనిపించింది. అందుకే ఇంకా మనసు ఉగ్గబట్టలేక ఇవన్నీ చెప్పానండి. ఎవరు ఏమీ అనుకోవద్దు, ఎవరిని తప్పు పట్టడం లేదు. ఒకసారి ఆలోచించాలి, మనము భౌతికంగా చేసే పనుల వల్ల కష్టాలు తీరిపోతాయంటే ప్రపంచంలో ఎన్నో పరిహారాలు చేసేవాళ్ళు ఎంతో వేల మంది ఉంటారు. వాటందరికీ కష్టాలు ఎందుకుంటున్నాయి? బాబావారు చెప్పింది ఏంటి? మనము తెలిసి కానీ తెలియక కానీ పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ చేసిన పాపాల కర్మల ఫలితాలే మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం. వాటిని భగవంతుడి ద్వారా మనము తీసి తీసేయడానికే, మంచి మార్గంలోకి రావడానికే భగవంతుని సేవ చేయాలి, మంచి చేయాలి, మంచి మార్గంలో నడవాలి, మంచిగా ఉండాలి అనేది భగవంతుడు చెప్పాడు. ఆ దారిలో రాకుండా ఇవన్నీ చేస్తూ ఉంటే ఎలాగా అని చెప్పి నా మనసులో అనిపించిందే నేను బాబావారిని అడిగాను. దానికి సమాధానం అదే, బాబా నేనే అనుకుంటాను ఇక వీడియోల్లో మంచి మాటలు చెప్పి మంచి మార్గం వైపు నడిపిద్దాం అనుకుంటున్నాను బాబా. నా వీడియోలు చూసే సంగతి పక్కన పెట్టి నేనైతే నేను చూడాలి, వ్యూస్ రావాలి, దీ దీనికోసం అయితే నేను చెప్పట్లేదు. మంచి మార్గం అర్థం చేసుకోవాలి, బాబావారి దారి అనేది అర్థం చేసుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. మంచి మాటలు, నీ ప్రచారం, నీ సత్సంగం అనేది చెప్పుకుంటున్నాను. నా చేతనైనంత ఇదిగా మనుషులకి ఎలా అయితే వాళ్ళ మైండ్లోకి వెళ్తుందో అలా నిత్య పనులు చేసుకుంటూ కానీ నీ యొక్క ఫోటో రూపంలో పెట్టుకుని కానీ మంచి మాటలు అనేవి చెప్తూ ఉన్నాను. కానీ దీనికన్నా ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది కదా, మరి ఇప్పుడు ఏంటి బాబా అని నేను మనసులో అనిపించినప్పుడు నేను అనుకుంటా ఇంకా నేనే మార్చలేక, బాబా వల్లే కావటం లేదు, ఆయన మంచి మాటలే వినటం లేదు, ఇంకా నేనెంత అసలా అని అనిపిస్తూ ఉంటుందండి నాకు చాలా వరకు. చాలా బాధేస్తుంది కూడా, ఈ పరిహారాలు ఏంటి అసలు, ఎక్కడి నుంచి పుట్టుకొచ్చినాయి ఇవన్నీ అసలు అని చెప్పి. నేను చెప్పాలంటే ఆ పరిహారాలు చెప్పిన వాళ్ళు జ్యోతిష్కుల గురించి కూడా చెప్తున్నారు. అసలు బాబావారి మీద నమ్మకం ఉంటే జ్యోతిష్యాల గురించి కానీ పరిహారాల గురించి కానీ ఏవి లెక్కలోకి రావు. అలాంటిది రెండు వాళ్ళే చెప్తున్నారంటే నేనేమనుకోవాలో నాకు అర్థం అవటం లేదు. ఇప్పుడు బాబావారి మీద నమ్మకం ఉన్నప్పుడు బాబావారిని నమ్ముకోవాలి అని చెప్పాలి, కానీ మళ్ళీ జ్యోతిష్కుల గురించి శాస్త్రాల గురించి కూడా చెప్తుంటే అసలు అవి నమ్మాలా, అవి నమ్ముతున్నారే అసలు అని చెప్పని జాలేస్తుంది. నిజంగా బాబావారిని అర్థం చేసుకున్న వారైతే వాళ్ళ మంచి మార్గంలో వెళ్ళాలి, బాబా గురించి నాలుగు మంచి మాటలు చెప్పాలి, మనిషిలో మనసులో మనిషిలో ఉన్న చెడుని, చెడు గుణాన్ని, లక్షణాలని పోగొట్టుకోవడానికి అలవాటు చేసుకోవాలి, బాబావారి మీద సాధన చేయాలి, వారి మీద ధ్యాస నిలకడగా ఉండేటట్టు ప్రయత్నించాలి, వారిని నిరంతరం ధ్యానించాలి. వా మనం చేసిన పర కర్మలు పోగొట్టుకోవడానికి చేతులతో చేసిన వాటికి శ్రీ సాయి నామం రాయడం, మనసులో దూషించిన వాటికి మనసులో నామజపం చేయడం, పారాయణ చేయడం, హారతులు ఇచ్చుకోవడం, తెలిసి తెలియని పాపాలు పోగొట్టుకోవడానికి అన్నట్టు ఆ మాటలు చెప్తే ఏమన్నా ఆ సేవ చేయడం వల్ల ఇప్పుడు చెప్పిన వాళ్ళకు ఉపయోగం ఉండదు. బాబావారే వాళ్ళ యొక్క భక్తి శ్రద్ధలను బట్టి చేసిన వారికి ప్రతిఫలం అనేది ఇస్తారు. కానీ ఇలా జాతకాలు అనేసరికి నాకు అసలు వీడియోస్లో చెప్తున్నారు, బాబా గురించి చెప్తుంటే నిస్వార్థంగా చెప్పేవాళ్ళు అయితే ఏమీ ఆశించకుండా చెప్పాలి, బాబావారి గురించి చెప్పాలి. ఇలాంటి జాతకాలు చెప్తుంటే వాళ్ళు ఏం ఆశిస్తున్నారు అంటే ఛానల్ ద్వారా ఏమన్నా ఆలో ఆశిస్తున్నారా, లేకపోతే ఆ జ్యోతిష్యుల ద్వారా ఏమన్నా వాళ్ళకి ఆశిస్తున్నారో కూడా, ఆశించి చెప్తున్నారో కూడా నాకు అర్థం కావటం లేదు. ఇలా చెప్పడం వల్ల కొంచెం బాధగా ఉంటుందన్నమాట. అంటే చెప్పే వాళ్ళకి నమ్మకం ఉందా లేదా, నమ్మకం ఉన్న వాళ్ళైతే వాటి గురించి చెప్పకూడదు బాబావారి మీద. ఒకసారి ఆలోచించండి, బాబావారి మీద నమ్మకం ఉన్న వాళ్ళైతే అదే బాబావారి గురించి చెప్తూ అదే విషయం మీద జ్యోతిష్యుల గురించి చెప్పకూడదు.
వాళ్ళకి నమ్మకం ఉంటే. లేదు నేను నార్మల్గా చెప్పేసుకుంటాను, నాకు వాళ్ళు చెప్పమంటున్నారు అనే ప్రమోషన్స్ రూపంలో ఎలా చెప్పుకున్నా కానీ ఇంకా ఆ రకంగా చెప్పారనే అనుకోవాలి. నేనైతే నేను దానికి అంగీకరించను అనమాట. బాబావారి నమ్మకం మీద పెట్టుకుంటే ఆయన మీద నమ్మకం పెట్టుకోవాలి. ఇలా జ్యోతిష్యాలు శాస్త్రాలు నా ముందు ఒక గడ్డి పొరకతో సమానం అని చెప్పి బాబానే చెప్పారు. అలా రెండింటిని ఎలా వాళ్ళు నమ్మశక్యంగా చెప్తారనేది నాకు వీడియోలోనే అర్థం కావటం లేదు. కాబట్టి ఈ వీడియో నేను చెప్పేది ఏంటంటే, అదే బాబావారి మీద నమ్మకం ఉన్న ఎవ ఎవరైనా సరే కష్టాలు బాధ్యతలు భారాలు ఆయన మీద మనస్ఫూర్తిగా నమ్మకంగా పెట్టి ఆయన సేవ చేయండి. ఎవరేమన్నా అన్నారా పట్టించుకోవద్దు, తిడుతున్నారా పట్టించుకోవద్దు, బాధ పెడుతున్నారా పట్టించుకోవద్దు. అవన్నీ బాబావారి ముందే చెప్పండి. మీరు ఒక్క మాట కూడా ఎదురు అనొద్దు. అనకుండా ఆ బాధ అంతా బాబావారికి చెప్తే ఆయనే చూసుకుంటారు. మీరు బాబావారి సేవ మాత్రమే చేసుకోండి. రాయగలరా రాయండి, చదవగలరా చదవండి, పూజ చేయగలరా చేయండి, హారతి ఇవ్వగలరా ఇవ్వండి. ఎలాంటి నియమాలు కూడా అక్కర్లేదు, పద్ధతి పాటింపులు కూడా పాటించిన అవసరం లేదు బాబావారికి. నీకు మనస్ఫూర్తిగా ఎలా వచ్చో ఏమొచ్చో అదే చేయాలి, అంతే. అంతకుమించి ఏం చేయక్కర్లేదు. మన యొక్క స్వచ్ఛమైన ప్రేమ మనస్సునే ఆయన కోరుకుంటారు. ఇవన్నీ కాదు ఆచార వ్యవహారాలు, అంతకన్నా కాదు. కాబట్టి ఇలాంటి పరిహారాల మీద మొగ్గు చూపకుండా బాబావారి మీద శ్రద్ధ పెట్టండి. ఫలితం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎవరి కర్మలైతే నశిస్తాయో వాళ్ళు మాత్రమే బాబావారి పూజ చేయగలరు అనే మాట ఇప్పుడు అక్షర సత్యం అనిపిస్తుంది. అవసరాల కోసం పూజ చేసే వాళ్ళు మాత్రమే పరిహారాలు కోసం చూస్తారు. నిజంగా బాబావారు మాతో ఉండాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ పరిహారాలు చూడరు. బాబావారి మీద ప్రేమతో ఎదురు చూస్తారు, కష్టాలను భరిస్తారు, ఓర్చుకుంటారు. ఆయన కోసమే శ్రద్ధతో సబూరుతో ఎదురు చూస్తూ ఉంటారు. ఎన్నో కష్టాలు దాటాలి, ఎన్నో ఎంతో నమ్మకం ఉండాలి ఆయన మన దగ్గరికి రావాలి అంటే. అది మన సాయశక్తిలా ప్రయత్నించి సాధన చేస్తేనే గ్యారంటీగా కుదురుతుంది. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మన సాయి బంధువులందరికీ ఈరోజు నేను చెప్పాలనుకున్నది చెప్పాలనుకున్నది కాదు, ఆటోమేటిక్గా నాకు రియాలిటీగానే మాట్లాడేస్తున్నాను. ఈరోజు అయితే నేను ముందుగా ఏం ప్రిపేర్ అవ్వలేదు. వీడియో ఆన్ చేసిన తర్వాత వచ్చిన మాటలే ఇవన్నీ కూడా నాకు. ఎందుకంటే నేను చూసిన వీడియోలను బట్టి అలా అనిపిస్తుంది అనమాట. అలాంటి పరిహారాలు వినడం, వాళ్ళ కష్టాలు కింద పెట్టుకోవడం, వాటికి వాటిని ఆసరాగా తీసుకుని వీళ్ళు పరిహారాలు చెప్పడం అనమాట. అది చూస్తే చాలా బాధేస్తుంది. ఇంకొక వీడియో కూడా విన్నాను నేను, ఎవరైతే భక్తులు వారి యొక్క కష్టాలు కమెంట్లో పెడుతున్నారో వాటిని ఆసరాగా తీసుకుని ఇంకా పరిహారాలు అనేవి పుట్టుకొస్తున్నాయని చెప్పేసి పెట్టారు. నాకు చాలా నచ్చిందనమాట ఆ కమెంటు. అదే నిజం అనిపిస్తుంది నాకు కూడా. మీ యొక్క కష్టాలు బాధలు మాత్రమే వాళ్ళకి ఒక ఆయుధంలాగా అయిపోతున్నాయి. దాన్నే మళ్ళీ ఒక వీడియోలా చేయడము, చూడడము, వాళ్ళు ఎదుగుతున్నారనమాట. అది ఫ్రెండ్స్, మీకు ఎవరు ఎవరిని ఉద్దేశించి అయితే నేను అనలేదు, మరీ మరీ చెప్తున్నాను. నా ఉద్దేశం ఏంటో బాబా వారికి తెలుసు. నేను చెప్పిన విషయాలు ఎంతవరకు నిజమున్నదన్నది మనసు పెట్టి ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి మీరు మీ మనసులో ఉద్దేశాన్ని నా కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మరీ మరీ అడుగుతున్నాను, నిజమా కాదా నేను చెప్పిన విషయాలు ఆలోచిస్తే అవునో కాదా అనేది మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో నా మంచి అనుభవాలు అనేవి నేను డైరెక్ట్గా మీతో చెప్తాను.
అప్పుడు ఇంకా మీకు నమ్మకం కుదురుతుందని నేను ఆశిస్తాను. బాబావారి అందరినీ చల్లగా చూడాలి అని చెప్పి కోరుకుంటూ ఓం సాయిరామ్.